నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం ఇల్లందకుంట మండల కేంద్రంలోని అపర భద్రాద్రిగా పేరు పొందిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. దేవాలయానికి చేరుకున్న యూప్ టీవీ మరియు టోరిటో వ్యవస్థాపకులు సీఈఓ పాడి ఉదయనందన్ రెడ్డికి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ayodhya నుంచి వచ్చిన అక్షంతలు ఉదయ్ నందన్ రెడ్డి తలపై పెట్టుకుని ఊరేగించారు. అనంతరం గుడిలో పూజారులు అక్షంతలను రాముల వారికి సమర్పించి పూజలు చేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ.
అందరికీ నమస్కారములు. ఇవాళ ayodhya లో శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా రావడం జరిగింది. అందరికి కూడా శుభాకాంక్షలు. ఐదు వందల సంవత్సరాల ఈ యొక్క కోరికని ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తీర్చడము చాలా గొప్ప విషయం. ఆ దాని సందర్భంగా ఇవాళ మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇల్లంతకుంట శ్రీరాముల వారి ఆలయం, ayodhya తర్వాత మన భద్రాద్రి తర్వాత ఇల్లంతకుంట రాముల వారికి అత్యంత పెద్ద ఆలయము, కొన్ని వేల సంవత్సరాల ముందు ఏర్పడిన ఆలయము. నేను కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చిన కాబట్టి నా వరకు ఎటువంటి అన్ని విధాల కృషి చేస్తా ఇల్లంతకుంట ఆలయం కోసం. మీ అందరికి కూడా, మనందరికీ ఈ ప్రాణ ప్రతిష్ఠ ఐదు వందల సంవత్సరాల ఒక డ్రీమ్ని, ఒక కోరికని వాళ్ళు నెరవేర్చిన అందరికీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.